కన్యా రాశి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు ఏర్పడతాయి. చేస్తున్నటువంటి కార్యక్రమాలలో విజయాన్ని అందుకోగలుగుతారు. దూర ప్రాంత ప్రయాణాలు, దూరపు బంధువుల నుండి విశేషమైనటువంటి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. కొన్ని సందర్భాలలో నష్టం ఎదురవుతుంది. ఖర్చులు అధిక మొత్తంలో మన మీద పడబోతున్నాయి అన్న రకమైనటువంటి ఆలోచనలు, అభద్రతా భావం ఉన్నప్పటికీ ఏవైతే ఖర్చులు ఉన్నాయో దానికి సరి సమానమైనటువంటి ఆదాయాన్ని కూడా అందుకోగలుగుతారు. రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ లో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. ఉపాధ్యాయ వృత్తిలో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. మీరు చదువు చెప్పినటువంటి పిల్లలు మంచి భవిష్యత్తును అందుకున్నారు, వాళ్ళు మంచి మార్కులతో పాస్ అయ్యారు అన్న శుభవార్తను అందుకోగలుగుతారు. ఇది మీ మానసిక సంతోషానికి, ధైర్యానికి కారణమవుతుంది. నూతన కార్యక్రమాలని వెనువెంటనే ప్రారంభించాలన్న ఆలోచనలు ముడిపడతాయి. శుభకార్యాది విషయ వ్యవహారాలు ప్రస్తావన అనుకూలంగా మారతాయి. ఈ వారం స్త్రీలకు మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తిరీత్యా కొన్ని నూతన బరువు బాధ్యతల్ని స్వీకరించవలసినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. అధికారులతోటి చర్చలు, సమావేశాలు ప్రయోజనకరంగాను ఉపయుక్తంగాను మారతాయి. తండ్రి తరపు బంధువులతోటి విభేదాలు, ఘర్షణ ముమ్మాటికి తారాస్థాయికి చేరే విధంగా ఉండొచ్చు. కాస్తంత నెమ్మదించి మంచి విషయాలను గ్రహించుకోగలిగితే అన్ని విధాలుగా బాగుంటుంది. ఒకవేళ ఏమీ చేయలేనటువంటి నిస్సహాయ స్థితిలో ఉన్నట్లయితే మీరు ఏవైతే చేయదలుచుకున్నారో వాటికి ఒక అంతిమ నిర్ణయాన్ని మాత్రం ఖచ్చితంగా ఈ సమయంలో నిర్ణయించుకోగలిగితే అన్ని విధాలుగా బాగుంటుంది. తెగదెంపులు అనేవి ఇక్కడతో ముగిస్తే గనక మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు ఉంటాయి. లేదు ఒకవేళ కాంప్రమైజ్ అవుతాము, ఇక ఆ కాంప్రమైజ్ మోడ్లోనే ఉండాలి, మళ్ళీ ఇంకోసారి మనం గొడవ పెట్టుకుందాము, ఆ రోజు మనం విజయం సాధిద్దాము, ఇవన్నీ మళ్ళీ మీకు ముడిపడకపోవచ్చు. అప్రమత్తంగా ఉండండి. ఆరోగ్య విషయ వ్యవహారాలలో జాగ్రత్త వహించండి. నేత్ర వ్యాధులు ఏర్పడే విధంగా ఉంది, జాగ్రత్త. ఈ వారం కన్యా రాశి వారికి కలిసొచ్చే రంగు ఆకుపచ్చ, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య ఐదు. ప్రతిరోజు ప్రతినిత్యం రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని పఠించండి. చేతికి రాహుకేతువుల యొక్క కంకణాన్ని ధరించండి. అనుకున్న కార్యక్రమాలలో పురోగతిని సాధించగలుగుతారు. ప్రతిరోజు ఉదయం సాయంత్రం దుర్గాదేవి స్తోత్రాన్ని పఠించండి.